అందరికీ నమస్కారం. శ్రీవారి సుప్రభాత సేవ అంటే ఏమిటి, ఎలా ఉంటుందో చూడండి. కలియుగ వైకుంఠపతి శ్రీ వెంకటేశ్వర సుప్రభాత సేవలో కీర్తించే స్తోత్రం సుప్రభాతము, అనగా మంచి ఉదయము అని అర్థం. హిందూ పూజా విధానాలలోనూ ప్రత్యేకించి శ్రీ వైష్ణవ ఆచార పరంపరలోనూ భగవంతునికి, పూజామూర్తికి అనేకమైన సేవలు అనగా షోడశోపచారం నిర్వహించే సాంప్రదాయం ఉంది. ఇలాంటి సేవలలోనిదే సుప్రభాత సేవ. ఆ ప్రభాత సేవా సమయంలో చేసే కీర్తనని సుప్రభాతము అని అంటారు. చాలా శైవ వైష్ణవ మందిరాలలో సుప్రభాతం చదివే సాంప్రదాయం ఉన్నా సుప్రభాతం అనగానే వెంకటేశ్వర సుప్రభాతం మాత్రమే స్ఫురణకు రావటం ముమ్మాటికి నిజం. సుప్రభాతం జరుగు విధానం: ప్రతిరోజు బ్రహ్మముహూర్తం అనగా 2:30 నుంచి 3 గంటల మధ్య కాలంలో శ్రీవారి సుప్రభాత సేవ జరుగుతుంది. ఆ సమయంలోనే సన్నిధి గొల్ల దివిటీ పట్టుకొని మాడవీధిలో ఉంటున్న వైఖాసన అర్చనస్వామి ఇంటికి, బేడి ఆంజనేయ స్వామి గుడి వద్దనున్న పెద్ద జీయంగార్ మఠానికి వెళ్ళి వారిని మర్యాదపూర్వకంగా ఆలయానికి తీసుకువస్తారు. అర్చకులు శ్రీవారి బంగారు వాకిలి తెరవటానికి ఉపయోగపడే కుంచెకోల అనే సాధనం, తాళం చెవులను ధ్వజస్తంభం దగ్గరున్న క్షేత్రపాలక శిలను తాకిస్తారు. వారు క్షేత్రపాలకులకు ధ్వజస్తంభానికి నమస్కరించి ప్రదక్షిణం చేసి వెండి వాకిలి దాటి బంగారు వాకిలి ముందు శ్రీవారిని స్మరిస్తూ నిల్చుంటారు. ఆ సమయానికి ఆలయ అధికారులు, పేష్కారు, శ్రీవారి సుప్రభాతాన్ని పఠించే వేద పండితులు, తాళ్ళపాక అన్నమయ్య వంశస్థుడు ఒకరు తంబూరతో స్వామివారికి మేలుకొలుపు సంకీర్తన పాడటానికి సిద్ధంగా ఉంటారు. తాళాలు తీసిన తర్వాత సన్నిధి గొల్ల బంగారు వాకిలి తెరుచుకొని దివిటీతో లోనికి ప్రవేశిస్తారు. ఆ తర్వాతే అర్చకులు మధుర స్వరముతో కౌసల్య సుప్రజ రామ అంటూ సుప్రభాతం అందుకుంటూ లోనికి ప్రవేశిస్తారు. ఆ తరువాత మహంతు మఠం వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలం ఉన్న పల్లెరాన్ని ఏకాంగి అందుకొని లోపలికి తీసుకువెళ్తారు. బంగారు వాకిలి ముందునున్న వేద పండితులు, అర్చకులు సుప్రభాత గీతాలాపనను కొనసాగిస్తారు. సుప్రభాతంలో స్తోత్రం, ప్రపత్తి, మంగళాసనం పూర్తయిన తర్వాత అన్నమయ్య వంశీయులు భూపాల రాగంలో ఒక మేలు కొలుపు కీర్తన గానం చేస్తారు. దివిటీతో ముందుగా లోపలికి వెళ్ళిన సన్నిధి గొల్ల కులశేఖర పడి వద్ద నిలిచి ఆ వెలుగులో శ్రీవారి దివ్య మంగళమూర్తిని, ఆహా ఏమి అదృష్టం, తొలి దర్శనం చేసుకుంటారు. ఆ తరువాత అర్చకులు ఏకాంగి కులశేఖర పడి దాటి లోపలికి ప్రవేశిస్తారు. తరువాత శయన మండపంలో బంగారు పట్టు పరుపుపై పవళించి ఉన్న భోగ శ్రీనివాసమూర్తిని సమీపించి నమస్కరించి చప్పట్లు చరుస్తారు. ఆ విధంగా ఆయన్ని మేల్కొనవలసిందిగా ప్రార్థిస్తారు. ఆపై భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని జీవస్థానంలో మూలమూర్తి సన్నిధిలో వేంచేపు చేస్తారు. ఆనంద నిలయంలో కులశేఖర పడి వద్దనున్న తెరవేసి అర్చకులు శ్రీవారికి దంతధావన ఆచమనాది అనుష్ఠాన క్రియలను సమర్పిస్తారు. మహంతు మఠం వారు తీసుకువచ్చిన నవనీతం, పాలు, చక్కెరలను నివేదన చేసి స్వామివారికి సుగంధ తాంబూలాన్ని సమర్పిస్తారు. బంగారు వాకిలి ముంగిట్లో వేద పండితులు సుప్రభాతం మంగళ శాసనాన్ని ముగిస్తూ ఉండగా లోపల అర్చకులు శ్రీవారికి నవనీత హారతి ఇస్తుంటారు. నవనీత హారతి అంటే నివేదన అనంతరం ఇచ్చే మొదటి కర్పూర హారతిని నవనీత హారతి అని పిలుస్తారు. ఆ సమయంలోనే బంగారు వాకిళ్ళు తెరుస్తారు. అప్పుడు శ్రీవారి పాదాలపై తులసి దళాలు, పుష్పాలు కూడా ఉండవు. భక్తులకు ఆపాదమస్తకం స్వామి దివ్య మంగళ విగ్రహ దర్శనం లభిస్తుంది. అందుకే ఈ దర్శనాన్ని విశ్వరూప సందర్శనం అని భక్తితో పిలుస్తారు. ఈ హారతి తరువాత అర్చకులు గత రాత్రి బ్రహ్మాది దేవతలకు శ్రీవారిని అర్చించడం కోసం మూల సన్నిధిలో ఉంచిన బ్రహ్మతీర్థాన్ని, చందనాన్ని, శఠారిని తాము ముందుగా స్వీకరించి ఆ తరువాత జియ్యం గారికి, ఏకాంగికి ఇస్తారు. సన్నిధి గొల్లకు కూడా తీర్థం, శఠారితో పాటు నివేదన పల్లెంలోని తాంబూలాన్ని అర్చకులు అందచేస్తారు. స్వామివారి సుప్రభాత సేవ కోసం భక్తులు వరుసగా స్వామివారి సన్నిధికి వెళ్ళి దివ్య మంగళమూర్తిని దర్శించి తీర్థం, శఠారును స్వీకరిస్తారు. ధనుర్మాసంలో మాత్రం సుప్రభాత గానం లేదు. ఆళ్వారులో ఒకరైన ఆండాల్ తిరుప్పావై పాశురాగాన్ని గానం చేస్తారు. తరువాత మాసాలలో భోగ శ్రీనివాసమూర్తి ఏకాంత సేవలో భాగం వహించగా ధనుర్మాసంలో మాత్రం శ్రీకృష్ణ స్వామి విగ్రహం ఏకాంత సేవలో ప్రాధాన్యం సంతరించుకుంటుంది. కౌసల్య సుప్రజారామ గోవింద నవనీత చోర గోవింద. ఈ వీడియోలో తప్పులు ఉచ్చరించిన, తప్పులు చెప్పినా నన్ను క్షమించండి. ధన్యవాదాలు.